Hello believers, welcome to BELIEVERS ACADEMY. So మనకు tet exams అనేవి నడుస్తున్నాయి. అతి తొందరలోనే dsc exams కూడా నిర్వహించబోతున్నామని గవర్నమెంట్ నుంచి మనకు తెలియజేశారు. కాబట్టి సో మనకు తెలుగు సబ్జెక్ట్కి అనుగుణంగా మనం చూసుకుంటే ఇప్పుడు జరుగుతున్న tet ఎగ్జామ్స్లలో తెలుగులో ముఖ్యంగా రిపీటెడ్గా కవులు వాళ్ళ యొక్క బిరుదుల గురించి అధికంగా అడుగుతున్నాడు. సో ఈ మధ్య జరిగిన టెట్లో అన్నీ కూడా ఎగ్జామ్స్లలో రివ్యూ చేస్తే దీని నుంచి ఖచ్చితంగా ఒకటి లేదా రెండు కవుల యొక్క బిరుదులు అడుగుతున్నాడు. సో ఇది ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఒకటే దఫల ఎగ్జామ్ కాదు కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ సెషన్లో అడుగుతున్నాడు కాబట్టి ఎక్కువగా క్వశ్చన్లు అడిగే ఆస్కారం ఎక్కువ ఉంది ఒకటే టాపిక్ మీద డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్స్లలో, అది dsc అయినా tet అయినా. సో అందుకనే ఇప్పుడు కవులు వాళ్ళ యొక్క బిరుదులు ఏమేమి ఉన్నాయో అన్ని కవుల గురించి ఒకటే దగ్గర ఈ వీడియోలో అయితే డిస్కస్ చేస్తున్నా. ఈ ఒక్క వీడియో చూసుకొని వెళ్ళినా కానీ దాదాపుగా ఏ కవి గురించి అడిగినా కవర్ చేసేటట్టయితే ఉంటుంది. ఎస్, మరి చూద్దాం, టైం ఎక్కువ వేస్ట్ చేయకుండా. ఎస్ చూడండి, ఇందులో ఎక్స్ట్రా కంటెంట్ కూడా ఉంటుంది మనకు. ఫస్ట్ నుంచి 10th క్లాసే కాకుండా ఎక్స్ట్రా కూడా ఉంటుంది, మీకు యూస్ఫుల్గా ఉంటుంది, చూసుకోండి. ఫస్ట్ అందే వెంకటరాజం. సో ఈయన యొక్క బిరుదులు చూసుకుంటే అవధాన చతురానన, అవధాన యువకేసరి, కవి శిరోమణి. ఇది మనకు టెక్స్ట్ బుక్లలో ఉంటుంది, ఇదొకటి. అలాగే అందే నారాయణ స్వామి, ఈయనకి ఆంధ్ర మొపాసా అనే బిరుదు ఉంది. అలాగే అంబల్ల జనార్దన్, ఈయనకి ముంబై తెలుగు రత్న అనే బిరుదు ఉంది. ఒకసారి చూసుకోండి జాగ్రత్తగా ఇవన్నీ. అలాగే అక్కిరాజు సుందర రామకృష్ణ, ఈయనకి చూడండి అభినవ తెనాలి రామకృష్ణ, కవితా గాండీవి, పద్య విద్యామణి. సో ఈ మూడు బిరుదులు అయితే ఈయనకున్నాయి. ఎస్, నెక్స్ట్ అడవి బాపురాజు. సో ఈయన గురించి కూడా మనకు కవర్ అవుతుంది టెక్స్ట్ బుక్లో. కళామూర్తి, రసద్రష్ట అనేది అడవి బాపురాజుకి ఉన్న బిరుదు. అలాగే అద్దేపల్లి రామమోహన్ రావు, ఈయనకి సాహితీ సంచార యోధుడు అనే బిరుదు ఉంది. అలాగే అద్దేపల్లి సత్యనారాయణ, ఈయనకి కవికేసరి. అలాగే అనంతామాత్యుడికి భవ్యభారతి అనే బిరుదుంది. అలాగే అబ్బూరి రామకృష్ణారావు, ఈయనకి కళాప్రపూర్ణ అనే బిరుదుంది. ఎస్, అలాగే అల్లసాని పెద్దన, ఈయన ఒక టెక్స్ట్ బుక్లో ఉంటుంది ఈయన గురించి, ఆంధ్ర కవిత పితామహుడని అల్లసాని పెద్దనని పిలుస్తారు. అలాగే ఆచార్య తిరుమల కవి కౌస్తుభ, ఈయన గురించి కూడా మనకు టెక్స్ట్ బుక్లో అయితే ఉంటుంది. నెక్స్ట్ ఆచార్య ఫణీంద్ర, ఈయనకి పద్య కళాప్రవీణ, కవి దిగ్గజ, ఏకవాక్య కవితా పితామహ అనే బిరుదులు ఈయనకున్నాయి. అలాగే ఆదిభట్ల నారాయణదాస్, ఈయనకి సంగీత సాహిత్య సార్వభౌమ అనే బిరుదులు ఉన్నాయి. అలాగే ఇక్కడ చూసుకుంటే ఆదిరాజు వీరభద్రరావు, ఈయన గురించి మనకు టెక్స్ట్ బుక్లో ఉంటుంది, చరిత్ర చతురానన అంటారు. అలాగే ఆరుద్ర, ఈయన గురించి కూడా మనం తెలుసుకున్నాం, కళాప్రపూర్ణ అనే బిరుదు ఆరుద్రకైతే ఉంటుంది. అలాగే ఆశావాది ప్రకాశరావు, ఈయనకి అవధానాచార్య, కళాతపస్వి, బాలకవి, వాణివరపుత్ర అనే బిరుదులు ఉన్నాయి. అలాగే ఉండేల మాలకొండారెడ్డి, ఈయనకి కవి కిరీటి, బాలకవి, బాలసరస్వతి అనే బిరుదులు ఉన్నాయి. ఎస్, ఉన్నవ లక్ష్మీనారాయణ, ఈయన గురించి మనకు టెక్స్ట్ బుక్లో ఉంటుంది, ఈయనని ఆంధ్ర గోర్కి అంటారు, ఇంపార్టెంట్. అలాగే ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ, ఈమెకి ఆంధ్ర విదుషీ కుమారి, ఆంధ్ర సరస్వతి, కళాప్రపూర్ణ, కవయిత్రి తిలక, తెలుగు మొలక అనే బిరుదులు ఊటుకూరి లక్ష్మీకాంతమ్మకి ఉన్నాయి. సో ఇది కూడా మనకు ఎక్కడో టెక్స్ట్ బుక్లో I think inter లెవెల్లో కూడా టచ్ అయి ఉంటుంది. ఇది ఒకసారి చూసుకోండి. అలాగే ఎర్రన గురించి మనం చదువుకున్నాం. ప్రబంధ పరమేశ్వరుడు, శంభుదాసుడు అనే బిరుదులు ఎర్రనకు ఉంటాయి. అలాగే ఎలకూచి వెంకటకృష్ణయ్య బాల సరస్వతి, మహాపోధ్యాయ అనే బిరుదు ఉంది. అలాగే ఎస్ఆర్ బల్లం కవి సుధానిధి అనే బిరుదు ఉంది. అలాగే ఏలూరిపాటి అనంతరామయ్య, ఈయనకు చూసుకుంటే ఆంధ్రవ్యాస కవికుల తిలక అనే బిరుదు. అలాగే ఐతా చంద్రయ్య, ఈయనకి కథాకళానిధి, కథాశిల్పి, కవిశేఖర్ అనే బిరుదులు ఉన్నాయి. అలాగే ఓలేటి పార్వతీశం, ఈయనకి సాహిత్యరత్న, కందుకూరి రామభద్రారావు కవితల్లజ. అలాగే ఇది మనకు తెలుసు, చదువుకున్నాం. కందుకూరి వీరేశలింగం, ఈయనకి గద్య తిక్కన అనే బిరుదుంది. అలాగే కట్టమంచి రామలింగారెడ్డి, ఈయన గురించి కూడా విన్నాం మనం. విమర్శకాగ్రేస రస చక్రవర్తి, కళాప్రపూర్ణ అనే బిరుదులు ఈయనకున్నాయి. అలాగే ఇక్కడ కత్తి పద్మారావు మహాకవి అనే బిరుదు. అలాగే కనుపర్తి వరలక్ష్మమ్మకి కవితా ప్రవీణ అనే బిరుదు. అలాగే ఇంపార్టెంట్ మనం ఇది చూసుకున్నాం ఇంతకుముందే, టెక్స్ట్ బుక్లలో కూడా ఉంటుంది. కపిలవాయి లింగమూర్తి, ఈయనకి కవికేసరి, కవితా కళానిధి, గురు శిరోమణి, అలాగే పరిశోధన పంచానన, వేదాంత విష, అలాగే రథ సాహిత్య స్వర సౌరభ కేసరి అనే బిరుదులు అయితే ఈయనకి ఉంటాయి. అలాగే కపిస్థానం దేశికాచార్యులకి కళాప్రపూర్ణ అనే బిరుదు ఉంటుంది. ఇది మొన్న జరిగిన టెట్లో అడిగిన క్వశ్చన్. అందుకనే ఇది నేను చేయడానికి ఉద్దేశం ఏంటంటే ఇందులోకి వెళ్ళి క్వశ్చన్లు వచ్చినాయి. ఇది మొన్న అడిగిండు కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి అని. ఈయనకి ఆంధ్ర బిల్హన, సాహిత్య శిరోమణి అనే బిరుదులు ఉన్నాయి. ఇది మొన్న టెట్లో అడిగిన క్వశ్చన్, చెక్ చేసుకోండి. ఖచ్చితంగా టెట్లో అడిగిన క్వశ్చన్, ఇందులోకి వెళ్ళి ఇంకా క్వశ్చన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ కల్లూరి అహోబలరావు, ఈయనకి కవి కోకిల, కవి తిలక, కవి భూషణ, కవిశేఖర్ అనే బిరుదు వచ్చింది. అలాగే కవి కొండల వెంకటరావు, ఈయనకి కథక చక్రవర్తి, కవి చౌడప్ప సరసాగ్రేసర చక్రవర్తి, అలాగే కాంచనపల్లి కనకమ్మ కవితా విశారద, కవి తిలక. అలాగే కామసముద్రం అప్పలాచార్య, ఈయనకి ఆంధ్ర జయదేవ, విద్వత్వ, చూసుకోండి ఇక్కడ విద్వత్క వికుంజర అనే బిరుదులు ఈయనకున్నాయి. అలాగే కాళ్ళకూరి నారాయణరావు, ఈయనకి మహాకవి, అవధాన శిరోమణి అనే బిరుదులు ఉన్నాయి. అలాగే ఇది మనం చూసినాం, ఈయన గురించి మనకు టెక్స్ట్ బుక్లో ఉంటుంది. కాశీనాథుని నాగేశ్వరరావు, ఈయనకి విశ్వదాత, దేశోద్ధారక అనే బిరుదులు కాశీనాథుని నాగేశ్వరరావుకి మనం గమనించవచ్చు. అలాగే కాశీభట్ట బ్రహ్మయ్య శాస్త్రి, ఈయనకి విమర్శ కాగ్రేసర్ అనే బిరుదుంది. అలాగే ఈయన గురించి మన టెక్స్ట్ బుక్లో ఉంటుంది. కుందుర్తి ఆంజనేయులు వచన కవిత పితామహుడు. అలాగే కుమారగిరి రెడ్డి కర్పూర వసంతరాయలని, కూచుమంచి తిమ్మకవికి కవి సార్వభౌమ, కేతన, ఇది మన టెక్స్ట్ బుక్లో ఉంటుంది. అభినవ దండి అనే బిరుదు ఈయన కలిగి ఉంటాడు. అలాగే కొండవీటి వెంకటకవి, ఈయనకి కవిరాజు, కళాప్రపూర్ణ. అలాగే కొంపెల్ల జనార్దన్ రావు చండ ప్రచండ శిలాభినవ కొక్కొండ అనే బిరుదుని కలిగి ఉన్నాడు. నెక్స్ట్ కొక్కొండ వెంకటరత్నం పంతులు, ఈయనకి చూడండి ఆంధ్ర భాష జాన్సన్, కవి బ్రహ్మ, కవిరత్న మహామహోపాధ్యాయ అనే బిరుదుంది. అలాగే కొటికెలపూడి వీరరాఘవయ్య, ఈయనకి నూతన తిక్కన సోమయాజి అనే బిరుదుంది. అలాగే కొప్పరపు సోదర కవులు అవధాన పంచానన, ఆశు కవీంద్ర సింహ, ఆశుకవి చక్రవర్తి, ఆశుకవి శిరోమణి, ఆశుకవి సామ్రాట్, కథా శుకవీశ్వర, కవిరత్న, కొండిన కవిహంస, బాల సరస్వతి, విజయ గంటిక అనే బిరుదులు కొప్పరపు సోదర కవులకైతే ఉంది. ఎస్, అలాగే కొలకలూరి ఇనాక్ గురించి మనకు టెక్స్ట్ బుక్లో ఉంటుంది. పద్మశ్రీ సాహితీ విరంచి అంటారు. అలాగే గిడుగు రామ్మూర్తి గారి గురించి కూడా ఉంటుంది. అభినవ వాగనాశోసనుడు అంటారు. గుర్రం జాషువా గారి గురించి కూడా ఉంటుంది. కవి కోకిల, కవితా విశారద, మధుర శ్రీనాథ, నవయుగ కవి చక్రవర్తి అని గబ్బిలం ఫిరదోసి రాసిన గుర్రం జాషువాకి బిరుదులు. అలాగే గౌరన ఈయన గురించి కూడా ఉంటుంది. లక్ష్మణ చక్రవర్తి అంటారు. అలాగే చింతలపూడి ఎల్లనార్యుడు రాధమాధవ కవి అంటారు. చిలకమర్తి లక్ష్మీనరసింహం ఈయన గురించి ఉంది. ఆంధ్ర స్కాట్, ఆంధ్ర మిల్టన్ అంటారు ఈయనని. అలాగే చిలుకూరి నారాయణరావు ఆంధ్ర బెర్నార్డ్ షా అని పిలుస్తారు. నెక్స్ట్ తల్లావజ్జల శివశంకర శాస్త్రి, ఈయనకి సభాపతి అనే బిరుదుంది. అలాగే తాత సుబ్బరాయ శాస్త్రి, ఈయనకి వైయాకరణ సార్వభౌమ, ఆంధ్ర భర్తృహరి, ఆంధ్ర కైటుడు అనే బిరుదు. తాపి ధర్మారావు ఈయన గురించి ఉంటుంది మనకు, ఆంధ్ర విశారద అంటాం. తిక్కన గురించి కూడా ఉంటుంది, కవి బ్రహ్మ, ఉభయ కవి మిత్రుడు. తిరుపతి వెంకట కవుల గురించి కూడా మన టెక్స్ట్ బుక్లో ఉంటుంది, అభినవ సరస్వతులు. తుమ్మల సీతారామమూర్తి గారి గురించి కూడా ఉంటుంది, తుమ్మల సీతారామమూర్తి చౌదరి గురించి అభినవ తిక్కన, తెనుగు లెంక. తెనాలి రామకృష్ణుని కుమార భారతి, త్రిపురనేని రామస్వామి చౌదరికి కవిరాజు. అలాగే దుర్భాక రాజశేఖరకి శతావధాని, అవధాని పంచానన. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి గురించి కూడా ఉంటుంది, ఆంధ్ర షెల్లి అని. అలాగే నన్నయ్యకి ఆదికవి, శబ్దశాసనుడు, వాగానుశాసనుడు అనే బిరుదు ఉంది, ఈయన గురించి కూడా ఉంటుంది. అలాగే నాలం కృష్ణారావు గారికి మధుర కవి, నేదునూరి గంగాధరం గారికి వాస్తు విశారద, జానపద వాజమ యోద్ధారక అనే బిరుదు ఉంటుంది. అలాగే న్యాపతి సుబ్బారావు ఆంధ్ర భీష్మ, పసుపులేటి రంగాజమ్మ రంగాజీ, పానుగంటి లక్ష్మీనరసింహారావు గారి గురించి కూడా ఉంటుంది మనకు, ఆంధ్ర షేక్స్పియర్ అంటాం, ఆంధ్ర ఎడిసన్, కవి శేఖర్ అనే బిరుదులు కూడా కలిగి ఉన్నాడు. అలాగే పిల్లలమర్రి పినవీరభద్రుడు, ఈయనకి మహామతి అనే బిరుదు కూడా ఉంది, టెక్స్ట్ బుక్లో ఉంటుంది మనకి ఈయన గురించి. అలాగే పుట్టపర్తి నారాయణాచార్యుల గారి గురించి చూస్తే సరస్వతీ పుత్ర బిరుదులు పొంది ఉన్నాడు. పువ్వాడ శేషగిరిరావు కవిపాదుష అని, పుష్పగిరి తిమ్మన కవిమిత్ర అని, పెద్ద తిరుమలయాచార్యుడు వేదాంతాచార్య అని, పెన్మెత్స సత్యనారాయణరాజు తెలుగురాజు అని, పోతన సహజ కవిగా బిరుదాంకితుడయ్యాడు. భమిడిపాటి కామేశ్వరరావు హాస్యబ్రహ్మగా బిరుదాంకితుడయ్యాడు. అలాగే మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రి ఆంధ్ర కల్హణుడికి బిరుదుని పొందాడు. అలాగే మల్లాది రామకృష్ణ శాస్త్రి కథకుల గురువు అని బిరుదాంకితుడైతే అయ్యాడు. అయితే నెక్స్ట్ మల్లికార్జున పండితారాధ్యుడు, ఈయన గురించి మనకు ఉంటుంది టెక్స్ట్ బుక్లో. కవి మల్లుడు అనే బిరుదుని మారేపల్లి రామచంద్ర శాస్త్రి గారు కవి గారు. అలాగే ముద్దుపళని అనే వ్యక్తి సాహిత్య విద్యా విశారద అనే బిరుదు పొంది ఉన్నాడు. అలాగే మునిమాణిక్యం నరసింహారావు ఆంధ్ర బెరిపీస్ హాస్య విష్ణుగా బిరుదంకితుడయ్యాడు. అలాగే మూల ఘటిక కేతన, కేతనానికి మూల ఘటిక కేతన అని కూడా పేరుంది. అభినవ దండిగా బిరుదాంకితుడయ్యాడు కేతన. రఘునాథ నాయకుడు అభినవ రాయలు, రామరాజభూషణుడు శ్లేష కవితా చక్రవర్తి, రాయప్రోలు సుబ్బారావు గారిని కోకిల స్వామి అని ఈయన గురించి మొన్న టెట్లో మనం గమనించాం. రాయప్రోలు సుబ్బరామయ్య గారికి ఉభయ భాష ప్రవీణ అని, అలాగే వడ్లమూడి గోపాలకృష్ణ గారికి ఇక్కడ చూసుకుంటే మనం వాజమయ మహాధ్యక్ష అని, వానమాములై వరదాచార్యుల గారికి అభినవ పోతన టెక్స్ట్ బుక్లో ఉంది. విజయ రాఘవ నాయకుడికి చతుర్విధ కవిత నిర్వాహక సార్వభౌమ మన్నారు దాసుడని, అలాగే విశ్వనాథ సత్యనారాయణ గారి గురించి కూడా టెక్స్ట్ బుక్లో మనం గమనించవచ్చు, కవి సామ్రాట్ అని. అలాగే వెంకట పార్వతీశ్వర కవులు కవిరాజ హంస అని, వేదం వెంకటరాయ శాస్త్రి మహామహోపాధ్యాయ అని, వేదుల సత్యనారాయణ శాస్త్రి గారికి గౌతమి కోకిల అనే టెక్స్ట్ బుక్లో కూడా మనం గమనించవచ్చు. శ్రీనాథుడికి కవి సార్వభౌముడు అనే బిరుదులతోటి వీళ్ళందరూ మనకు కనిపిస్తారు. ఎస్, ఇంతమంది తెలుగు కవులు, ఇంతమంది కవులు మనకి ఎన్నో గొప్ప గొప్ప గ్రంథాలను అందించారు. వాటిని మనం చదువుకుంటున్నాం ఇప్పుడు. సో ఖచ్చితంగా ఇందులోకి వెళ్ళి క్వశ్చన్లు అడిగే ఆస్కారం అయితే ఎక్కువగా ఉంది TET DSC purpose. ఖచ్చితంగా ఈ ఒక వీడియో చూసుకుని వెళ్తే 100% అయితే మీకు 2 లేదా 3 మార్కులు అయితే ఖచ్చితంగా మీరు రాసే ఎగ్జామ్లో అయితే కవర్ అవుతాయి. ఇంతకుముందు రాసిన టెట్లో అయితే కవర్ అయినాయి కొన్ని క్వశ్చన్స్, అందుకని వీడియో చేయడం జరిగింది. ఖచ్చితంగా ఎగ్జామ్కి ముందు ఇవి చూసుకొని వెళ్ళండి. ఎస్, ఇది ఎఫర్ట్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన దగ్గర టెక్స్ట్ బుక్ వైజ్గా socialcontent అనేది ప్రిపేర్ చేయబడి ఉంది. ఎస్, ఎవరైతే ఎగ్జామ్కి ముందు రివిజన్ చేసుకోవాలనుకుంటున్నారో లేదా టెక్స్ట్ బుక్ అవసరం లేకుండా నోట్స్ ప్రిపేర్ అవ్వాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఖచ్చితంగా మన కంటెంట్ ఉపయోగపడుతుంది. ఒకసారి చూస్తే దాన్ని. ఎస్, ఇక్కడ చూసుకోవచ్చు, టెక్స్ట్ బుక్ బేస్డ్గా అయితే కంటెంట్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది సోషల్ కంటెంట్కి సంబంధించి. ఎస్, ఇక్కడ మీరు గమనిస్తే ఇది PDF hand written నోట్స్గా తయారు చేయడం జరిగింది. మనకు థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ లెవెల్ వరకు అయితే ఇది కవర్ అయి ఉంటుంది ఒక పీడిఎఫ్లో చూసుకోవచ్చు. 74 పేజీలతోటి దాదాపు 500 బిట్స్ అయితే ఇందులో కవర్ అయి ఉన్నాయి. చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి ఇందులో ఎగ్జామ్కి వెళ్ళి. జస్ట్ ఇవి చదువుకుని వెళ్ళినా ఈజీగా అయితే స్కోర్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకు క్లాస్ వైజ్గా కూడా ఉంది. క్లాస్ వైజ్గా టెక్స్ట్ బుక్ బేస్డ్గా అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చెక్ చేసుకుంటే ఇది 8th క్లాస్కి సంబంధించింది. 8th class సంబంధించి ఒకటే దగ్గర కవర్ చేయడం జరిగింది. 8th class, అలాగే 8th part 2, అలాగే 6th class, 9th class, 7th, అలాగే 10th క్లాస్కి సంబంధించి కూడా ఇక్కడ నోట్స్ అయితే ఇలా ప్రిపేర్ చేయడం అయితే జరిగింది. ఎగ్జామ్కి పోయే ముందు జస్ట్ చదువుకొని వెళ్ళినా లేదా మీరు చాలా రోజుల నుంచి ప్రిపేర్ అవ్వాలనుకున్న టెక్స్ట్ బుక్ చదివినట్టే ఉంటుంది. సో చూసుకోవచ్చు. అలాగే దీనికి అనుబంధంగా గ్రాండ్ టెస్ట్ కంటెంట్ పీడిఎఫ్లు కూడా ఇక్కడ మీకు ప్రాక్టీస్ కొరకైతే ఇవ్వడం జరిగింది. ఇందులోకి వెళ్ళి చాలా క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా ఈ పీడిఎఫ్లు అయితే పొందండి. మీరు ఈ పీడిఎఫ్లు పొందాలంటే ఎస్, ఈ పీడిఎఫ్లో ఎవరికైతే socialcontent కావాలనుకునే వాళ్ళు వెంటనే పర్సనల్గా మాకు అప్రోచ్ అవ్వండి BELIEVERS ACADEMYకి. ఎస్, ఇది 89 rupees per course అనేది అయితే మీరు గమనించవచ్చు. Social content total bits అనేవి లింక్స్ అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. పర్సనల్గా నెంబర్కి అయితే చేయండి. సో ఖచ్చితంగా వెంటనే మీకు పీడిఎఫ్లు అయితే అందించడం అయితే జరుగుతుంది. సో ఇదండి తెలుగుకు సంబంధించి బిరుదులు, కవులకు సంబంధించి. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒకసారి చదువుకొని వెళ్ళండి, ఖచ్చితంగా స్కోర్ అయ్యే అవకాశాలు అయితే ఉంది. Thank you. This is KRANTHIUPPU, BELIEVERS ACADEMY. Jai Hind.